కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి శాఖ పేరు మారబోతోందా? ప్రధాని మోదీ పదే పదే చెప్పిన కీలక విషయాలేంటి? 2049 విజన్లో రెన్యూవబుల్ ఎనర్జీ పాత్ర ఎంత? బొగ్గు ప్లేస్ లో ఏం రాబోతోంది? కిషన్ రెడ్డి చెప్పిన ఎక్స్క్లూజివ్ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం.
బొగ్గు గనుల శాఖ పేరు మారబోతోందా? ప్రధాని మోదీ మదిలో అసలు ఏముంది? కీలక విషయాలు బయటపెట్టిన కిషన్ రెడ్డి. అవును, బొగ్గు గనుల శాఖ పేరు మారబోతోంది. మారుతున్న కాలానికి తగ్గట్టుగా రూపాంతరం చెందబోతుంది. ఆధునిక యుగంలో ప్రపంచ అవసరాలు ఎప్పటికప్పుడు మారుతున్నాయి. పైగా ఇప్పుడు పర్యావరణ స్పృహ ఊహించని స్థాయిలో పెరిగింది. ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ పరిరక్షణ అత్యంత మెయిన్ టాపిక్ అయి కూర్చుందిప్పుడు. ప్రకృతి విధ్వంసాన్ని ఏ దేశం కూడా ఒప్పుకోవడం లేదు. పైగా పర్యావరణాన్ని కాపాడటమే లక్ష్యమంటున్నాయి. ఇలాంటి టైంలో బొగ్గు ఆధారిత విద్యుత్ ఉత్పత్తిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఇదే విషయాన్ని ప్రస్తావించారు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి. భవిష్యత్తులో బొగ్గు ఆధారిత ఉత్పత్తులపై బ్యాన్ తప్పకపోవచ్చని అన్నారు. అందుకే ప్రత్యామ్నాయం వైపు అడుగులు వేయాల్సిన అవసరం ఉందన్నారు. ప్రధాని మోదీ కూడా ఈ విషయాన్ని తనకు అనేకసార్లు చెప్పారన్నారు.
నేను ఇప్పుడు కోల్ అండ్ మైన్ మినిస్ట్రీ, నాకు ప్రధానమంత్రి గారు చెప్తా ఉంటారు, నీది ఎక్కువ రోజులు నీ మినిస్ట్రీ నడవదు, తొందరగా నువ్వు మరి రానున్న రోజుల్లో రెన్యూవబుల్ ఎనర్జీకి షిఫ్ట్ కావాలి మీరు. అందుకే ఈరోజు మేము ఎనర్జీ మాకు సంబంధం లేకపోయినా కోల్ మినిస్ట్రీ తరఫున అనేక ప్రాంతాలలో రెన్యూవబుల్ ఎనర్జీ కోసం మేము వెళ్తూ ఉన్నాం. ప్రధానమంత్రి గారు ఇంకొక విషయం చెప్పారు, మన దేశంలో కావచ్చు ఏ దేశంలో కావచ్చు, థర్మల్ పవర్ ద్వారా ఉపయోగించి ఏ వస్తువు ఉత్పత్తి చేసినా అది సెల్ ఫోన్ కావచ్చు, క్లాత్ కావచ్చు, ఇంకేదో కావచ్చు, ఆ ప్రొడక్ట్స్ ఏవి కూడా కొన్ని దేశాలు తీసుకోకూడదని త్వరలో నిర్ణయం చేయబోతున్నారు. అప్పుడు మనలాంటి దేశానికి చాలా ఛాలెంజ్ వస్తుంది. ఎందుకంటే మనం 85% ఆఫ్ పవరు ఈరోజు కోలు ఆధారితమైనటువంటి థర్మల్ పవర్ ద్వారా మనం ప్రొడక్షన్ చేస్తూ ఉన్నాం. నేచర్ను మనం ధ్వంసం చేసి ఆ నేచర్లో ఉన్నటువంటి వస్తువుల ద్వారా ఈ పవర్ ఉపయోగం చేస్తున్నాం.
ప్రస్తుతం మన దేశంలో 85% బొగ్గు ఆధారిత విద్యుదుత్పత్తే జరుగుతోంది. అయితే మున్ముందు ప్రపంచ దేశాల నుంచి దీనికి అడ్డంకులు రావచ్చన్నది కిషన్ రెడ్డి మాట. పర్యావరణ పరిరక్షణ కోసం మనం కూడా మారక తప్పని పరిస్థితి. అందుకే త్వరలో బొగ్గు శాఖ కనుమరుగై అది రెన్యూవబుల్ ఎనర్జీగా పేరు మార్చుకోవడం ఖాయంగా కనిపిస్తోంది.